ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ఇదే ప్రదేశంలో మనకు కాన్షీరామ్ గారు మండల్ కమిషన్ రికమెండేషన్స్ అమలు చేయాలని చెప్పేసి ధర్నా చేసినారు. ఇదే ప్రదేశంలో తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పేసి కూడా చాలా ధర్నాలు కూడా నిర్వహించినారు. అట్లాంటి ప్రదేశంలో మనం ఈరోజు ఒక కులగణన దేశవ్యాప్తంగా జరగాలి. అదేవిధంగా గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై గలమెత్తుతూ మరి దేశంలో వారికి సరి అయినటువంటి ప్రాతినిధ్యం స్థానం రావాలని చెప్పేసి మనం ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా బీసీలు అనే వాళ్ళు అన్ని రంగాల్లో అణిచివేయబడ్డారు. మరి ఎక్కడైతే అణిచివేత ఉంటుందో అక్కడి నుంచే ఉద్యమాలు కూడా ఆవిర్భవిస్తాయి. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా బీసీలందరూ కూడా గలమెత్తి మరి మా కులగణన చేయండి అని అని చెప్పేసి వాళ్ళు గలమెత్తున్నారు. మరి నిజంగా కూడా డెబ్బై ఏడేళ్ల అభివృద్ధి నిజంగా జరిగి ఉంటే మాకు కులగణన చేయండి అని చెప్పేసి అడుక్కు తినే అడు అడగాల్సినటువంటి అవసరం బీసీలకు లేదు. మరి వాళ్ళ బీసీలకు అవసరం వచ్చిందంటే మరి బీసీలు ఎంతగా అణగదొక్కబడ్డారో దానికి నిదర్శనం. కాబట్టి ఈరోజు బీసీలందరూ కూడా ఏకమైనారు. ముఖ్యంగా మన తెలంగాణ పోరాటాల గడ్డ, అనాదిగా అనేకమైన పోరాటాలు చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి గడ్డ కాబట్టి మరి అనుభవం ఉన్న గడ్డ నుంచే మళ్ళీ ఈ దేశవ్యాప్త కులగణన జరగాలని చెప్పేసి ఈరోజు ఉద్యమాలు జరుగుతున్నాయి. అయితే ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అన్ని వాళ్ళు అనుకునే అన్ని ఒకటి తర్వాత ఒకటి చేస్తూ వస్తున్నారు. మీరు చూసినట్టయితే ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేయాలనుకున్నారు. ఏ ఒక్కరు కూడా ఈ దేశంలో పోరాటం చేయలేదు, కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చేసినారు. అట్లనే వాళ్ళు ఈ దేశంలో అనేకమైనటువంటి చేశారు. మహిళా హక్కు అన్నారు, మహిళలకు చేశారు. కాశ్మీర్ సమస్య గురించి ఆర్టికల్ త్రీ సెవెంటీ తీయాలనుకున్నారు, తీసేసినారు. ఈ విధంగా అనేకమైనటువంటి అంశాల మీద వాళ్ళు చట్టసభల్లో వాళ్ళ యాక్ట్లు చేస్తూనే ఉన్నారు. మరి అదేవిధంగా జమిలీ ఎన్నికలు అన్నారు, జమిలీ ఎన్నికల గురించి కూడా చేస్తున్నారు. కానీ కులగణన గురించి వచ్చేసే వరకే కాటింగేతో బాటింగేతో కాటింగే ఏకైతు సేఫ్ అని చెప్పి రకరకాల నిదానాలు ఇస్తూ మరి ముందుకు పోతున్నారు. సో ముఖ్యంగా మనం ఏమంటున్నామంటే మరి ఇవాళ విభజిస్తే మనం దెబ్బతింటామంటున్నారు. ఎవడు విభజించాడు ఇండియన్ సొసైటీని? మూడు వేల ఏళ్ళుగా కుల వ్యవస్థ మీరు తీసుకొచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మీరు విభజించారు. అట్లాంటి మీరు ఈరోజు మళ్ళీ విభజిస్తే మనం పడిపోతాము, ఏదో జరిగిపోతుందని చెప్పడం భావ్యం కాదు. అదేవిధంగా కులాల లెక్కలు తీస్తే ఈ దేశం ఏదో జరుగుతుంది అంటున్నారు. మరి ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ వన్ నుంచి నైన్టీన్ థర్టీ వన్ వరకు కులగణన లెక్కలు తీసినాం, ఏం జరిగింది? ఏం జరగలేదు. ఉన్న ఎవరు వాస్తవంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళకి మనం ఎలాంటి సౌకర్యాలు కల్పించవచ్చు, ఎలాంటి రిఫార్మ్ చేయొచ్చు అనే విషయాలు తెలుస్తాయి. కాబట్టి కులగణన చేయమన్నాం. ఇదేదో ఓన్లీ లెక్కలు తీసి వదిలేసే కార్యక్రమం కాదు. కులగణన తర్వాత మన షేర్ ఎంతనో, మనం ఎంత జనాభాలో ఉన్నామో మనకంత షేరు రాజ్యాంగం రాజ్యంలో రావాల్సిందే, మనం దాని కొరకు పోరాటాలు చేయాల్సిందే. కాబట్టి కులగణన చేయగానే మనం పోరాటాలు ఆగిపోవు. మన వాటా ప్రకారం మళ్ళీ మన జనాభా ప్రకారం, మన దామాషా ప్రకారం మనకు రావాల్సింది దాని కొరకు మళ్ళీ పోరాడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఓబీసీ ప్రజలు గమనించాల్సింది ఏంటంటే రాజ్యాధికారం లేనిదే ఈ దేశంలో ఏది కూడా సాధ్యం కాదు. ఇవాళ మన బీసీ బిడ్డలు ఉన్నారు కాబట్టి మండల్ కమిషన్ రావడం జరిగింది. అదేవిధంగా మండల్ కమిషన్ ఇంప్లిమెంటేషన్ కూడా జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా బీసీ ప్రజాప్రతినిధులు మనం ఎంపిక చేసుకుంటేనే, ఎలక్ట్ చేసుకుంటేనే రేపు రాబోయే కాలంలో చట్టసభల్లో మన వాళ్ళు వినిపిస్తారు, మనం వాళ్ళ ద్వారా మన సమస్యలు కూడా సాధించుకోగలుగుతాం. నిన్ననే చెప్పిండు శరద్ యాదవ్ చేయబట్టే మండల్ కమిషన్ ఆ రోజు ఇంప్లిమెంట్ కాగలిగింది నైన్టీన్ నైన్టీలో విపి సింగ్ గారి గురించి. అట్లనే మనకు జనతా గవర్నమెంట్ వచ్చినప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఇంకా రకరకాల యాదవ్లు అందరూ కూడా ఆ రోజు చట్టసభల్లో ఉన్నారు కాబట్టి మండల్ కమిషన్ను మన మొరార్జీ దేశాయ్ మీద ప్రెషర్ పెట్టి మండల్ కమిషన్ వేయించగలిగినారు. లేకున్నట్టయితే అది కూడా వచ్చేది కాదు. కాబట్టి చట్టసభల్లో మన వాళ్ళు ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనమేమో ఓటేమో ఒకరికేస్తున్నాం, మనకేమో ఫలితాలు కావాలని చెప్పి అడుగుతున్నాం. మన బీసీ బిడ్డల్ని మనం రకరకాల కారణాలతో ఓటమి పాలు చేస్తూ ఉన్నాం. అసలు ఈ దేశమే బీసీల గడ్డ. అరవై శాతం దేశంలో జనాభా ఉన్న బీసీలు ఎవరికో ఓటేసి ఆడుకోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది? మనం మన ఓటును మనం సరిగా వాడుకుంటలే, ఆ దిశలో మనం బీసీలను చైతన్యం కూడా చేస్తలే. అందుకే మనం ఇంటలెక్చువల్ ఫోరం ద్వారా బీసీలను చైతన్యం చేసి మన బీసీ బిడ్డల్ని మనం గెలిపించుకోవాలి, చట్టసభల్లో నిలబెట్టాలి, రాబోయే కాలంలో రాజ్యాధికారం అనేది కూడా బీసీల చేతిలోకి తీసుకురావాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకు పోతూ ఉన్నాం. మరి ఈరోజు ఢిల్లీ ఇంత దూరం వచ్చినారు, ఇక్కడ సమర శంఖారావం పేరుతో మనం ఒక మీటింగ్ నిర్వహించుకున్నాం. అదేవిధంగా ఈరోజు ధర్నా కూడా నిర్వహిస్తున్నాం. మరి ఇట్లాంటి ధర్నాలు మీటింగ్లన్నీ ఏదో చేసేసినారు వదిలేసినారు అనేటువంటిది కాకుండా రాబోయే కార్యక్రమంలో ఇంకా అనేకమైనటువంటి సీక్వెన్స్లు కార్యక్రమాలు మనం తీసుకెళ్లి మరి ప్రజలను కూడా చైతన్యవంతం చేసి అల్టిమేట్గా తెలంగాణలో కాదు ఈ దేశంలో కూడా బీసీల చేతిలోకి రాజ్యాధికారం వచ్చే వరకు మనం నిరంతరం పోరాటం సాగిస్తూ ఉండాలి. మరి ఆ దిశలో మన అందరం కూడా కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ మరి మీరందరూ ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ముఖ్యంగా మన ఎంపీ గారు ఇక్కడ ఉన్నారు, వారు కూడా దీనికి చాలా స్ఫూర్తిదాయకులు. అదేవిధంగా మధుసూదనాచారి గారు కానీ శ్రీనివాస్ గౌడ్ గారిని మేము ఎప్పుడు పిలిచినా వాళ్ళు వచ్చినారు. మేము ఏదో ఒక ఈ ముగ్గురు ఒకటే పార్టీకి వాళ్ళని పిలిచినారని చెప్పి కొంతమంది అనుకోవచ్చు. నాకు పొద్దున మెసేజ్లు కూడా పెట్టిండ్రు. నేను చెప్పేది ఏంటంటే అన్ని పార్టీల వాళ్ళని పిలిచినాం, రాకపోతే అది మీ కర్మ కానీ మేము మా పిలవకపోవడం అనేది జరగలేదు. అన్ని పార్టీల వాళ్ళని పిలిచినాం, మనకు మన మీద ప్రేమ ఉన్నది, వాళ్ళు వచ్చిండ్రు. సో రాని వాళ్ళని కూడా మళ్ళీ మనతో కలవండి, అందరం కలిసి మనం ముందు పోదాం. రాబోయే కాలంలో బీసీలందరూ కూడా కలిసి ఒక బీసీ రాజ్యాధికారాన్ని మనం స్థాపించుకోవాలి. తెలంగాణ లాంటి పోరాట గడ్డలో అరవై ఒక్క శాతం ఉన్న జనాభా ఉన్న మనము రాజ్యాధికారం చేపట్టుకోలేకపోతున్నామంటే ఆ దానికంటే సిగ్గుతా అంటే అంతకంటే సిగ్గుపడాల్సినటువంటి పని ఇంకోటి లేదు. మనం ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో మనం ముందు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు అభివాదంతో మన కార్యక్రమాన్ని ముగిద్దాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇద్దరు ఉన్నారు.